సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రుణమాఫీ కార్యక్రమం సెల్ఫీ ఫర్ రుణమాఫీ అంటే రుణమాఫీకి సెల్ఫీ అనమాట. ఇది మనకైతే జరగడం అయితే జరిగింది ఇవాళ తెలంగాణలో. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మండల కేంద్రాల్లో రుణమాఫీ కాని రైతులు ఆదివారం వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. చరవాణిలో సెల్ఫీ తీసుకుని సీఈఓ ట్యాగ్ చేసి ఇక్కడ ట్వీట్ అయితే చేస్తున్నారన్నమాట. రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు ఇంటింటికి తిరుగుతూ రుణమాఫీ స్వీయ దృశ్యాలను స్వీకరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో సెల్ఫీ ఫర్ రుణమాఫీ పేరుతో భారాస పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు రైతులతో సెల్ఫీ వీడియోలు తీసి సీఎంఓ కార్యాలయానికి అయితే తెలియజేసేలా సోషల్ మీడియాలో ప్రచారాలు అయితే మొదలుపెట్టారు. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ అయ్యిందంటూ కాంగ్రెస్ నాయకులు చెబుతుంటే చిన్న చిన్న గ్రామాల్లో సైతం పదుల సంఖ్యలో రుణమాఫీ కాలేదని తెలియజేశారు. రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు ప్రతిపక్ష నాయకులు తీస్తున్న సెల్ఫీ వీడియోలో తమ గోడు కాంగ్రెస్ ప్రభుత్వానికి వినిపిస్తూ సెల్ఫీ ఫర్ కా రుణమాఫీ కార్యక్రమంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. రైతులను అడ్డం పెట్టుకొని రా ఇక్కడ రాజకీయాలు చేసే ఉద్దేశం భారాస పార్టీది కాదని, అర్హులకు వెంటనే రుణమాఫీ చేయాలనేదే మా డిమాండ్ అని చెప్పేసి వీరైతే అంటూ ఉన్నారన్నమాట. అందువల్ల ఖచ్చితంగా రైతులందరూ కూడా వెంటనే రుణమాఫీ చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రైతులకు రుణమాఫీ రాలేదో వారందరితో కూడా ఈ కార్యక్రమం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.